మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్ శ్రీకృష్ణ గోశాలలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విశ్వావసు నామ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం శ్రీకృష్ణ గోశాల నిర్వాహకులు పిండి వంటలు చేసి దాదాపు మూడు వేల బూరెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ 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 సంతోష్ శర్మచే నూతన పంచాంగ శ్రవణం జరిగింది. అనంతరం జన్నారం మండలానికి చెందిన కాంతమ్మ సనాతన ధర్మంపై ప్రసంగించారు. హనుమాన్ భక్తులకు, దీక్షాపరులకు, భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి, జన్నారం, లక్షెట్టిపేట మండలాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పినా, పిరికెడు అన్నం తిని యాభై గోళీలు వేసుకుంటే దానికి విలువ ఉంటుందా? అదే విధంగా ఎప్పటికైనా భగవన్నామస్మరణ చేసిన వానికి ఏ విధమైన దోషం ఉండదు. ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరయ్యా? ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది. అంటే శంకరుడే మనకేం చేసినా ఈ పరివార దేవతలందరూ కూడా శంకరునితో వచ్చిన వాడు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, ఈ షోడశి, తర్వాత ఈ దశ మహావిద్యలు, మాతాంగి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? శంకరుని యొక్క స్వరూపమే. కాబట్టి నిత్యనామస్మరణ మించినటువంటి పంచాంగం లేదు. నిత్యం రోజు ప్రొద్దున లేస్తేనే దైవారాధన చేయాలి, దేవునికి దండం పెట్టాలి. ఒక శ్లోకం ఉన్నది, ప్రవిష్టే నావకరే యజ్ఞే కృత్వానాం ప్రయోజుత. పిరికెడానందని యాభై గోళీలు వేసుకుంటే దానికి విలువ ఉంటుందా? కాబట్టి దైవాన్ని కూడా స్మరించితే దైవం మనకు అనుకూలిస్తుంది. మనం చేసే పని కూడా ఒక శుభ్రత, ఒక ప్రాయచిత్త వర్ణనగా ఉండాలి. అది మనం ఏం పని చేస్తున్నాము, ఆ పని దానికి ఒక నిబద్ధత ఉంటే భగవంతుడు నీకు సహకరించి తదాస్తు అంటాడు. కాబట్టి ఈ పర్వతాలలో ఎంత ఉంటుంది, మన భూమి మీద ఎంత పడుతుంది? షష్ట యోజన విస్తీర్ణం శతయోజనముత్పన్నం అడకస్య ప్రమాణంతో దేవమానేన గత్యతే. దశ భాగా సముద్రేషు, పది భాగాలు సముద్రంలో పడుతుంది వర్షం. దశ భాగా సముద్రేషు పర్వతేషు సప్తచ, అంటే పర్వతాలలో ఎంత ఉంటది? ఏడు. ద్విభాగవు భూమిపర్జన్య సేవం వర్షతిత్రద, రెండు భాగాలు మాత్రమే భూమి మీద పడుతుంది. ఓన్లీ రెండు భాగాలు మాత్రమే మన భూమి మీద వర్షం పడుతుంది. ఆరు యోజనముల విస్తీర్ణంలో ఉండేటువంటి ఈ భూ ప్రపంచ యోగ గృహాంతర్గత స్వరూపంలో ఒక రెండు భాగాలు మాత్రమే మన భూమి మీద వర్షం పడేటువంటి అవకాశం ఉన్నది. తర్వాత ఈ సంవత్సరంలో వర్ష ధాన్యాదులు అంటే ఈ సంవత్సరం వర్షం పన్నెండు వాళ్ళు ఉంటే ధాన్యం పన్నెండు వాళ్ళు ఉన్నది, శీతం పదిహేను వాళ్ళు, తృణం పదమూడు వాళ్ళు, ఉష్ణం పదిహేను వాళ్ళు, మారుతం పద్నాలుగు వాళ్ళు, ప్రజావృద్ధి పదిహేను వాళ్ళు, తన్నాశనం ఐదు వాళ్ళు, రాజవిడ్డూరం పది వాళ్ళు, ఉగ్రం ఐదు వాళ్ళు, పుణ్యం ఐదు వాళ్ళు, పాపం డెబ్బై తొమ్మిది. అధిపతి ఎవరయ్యా అంటే సూర్యుడు. మంత్రి చంద్రుడైనాడు, సైన్యాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యానికి అధిపతి కుజుడైనాడు. మనకి ఏ అవసరం ఉన్నాయో గవే చూసుకోవాలి. ధాన్యానికి అధిపతి ఎవరైనారు? కుజుడైండు. అంటే కుజుడికి ప్రీతికరమైన ధాన్యం ఏంటిది? కందులు. కుజుడికి ప్రీతికరమైన ధాన్యం కందులు. అంటే నవగ్రహాల్లో ఉండేటువంటి ఆధిపత్యాన్ని అనుసరించి పంచాంగం ప్రారంభమవుతుంది. మరి నవగ్రహాలలో తొమ్మిది గ్రహాలలో ఏ ఒక్క గ్రహం అనుకూలంగా లేకున్నా కూడా నష్టమే. మనందరికీ పంచాంగమాకర్ణితాం శ్రీజానకీ హృదయ పంకజ పద్మమిత్రం మిత్రాన్వయోత్సమనిశం సుజనాభిరామం రామం నతోస్మి సురసేవిత పాద పద్మము పద్మోద్భవ ప్రభుతి దేవగణాదివంద్యం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరనుండి కృష్ణ కానీ మనకు వైష్ణవాయుక్త సంయుక్తంలో వాస్తుకర్తరి అని ఒకటి పెట్టింది. ఈ వాస్తుకర్తరిలో ఏముంటదయ్యా అంటే మట్టి పని కానీ, కర్ర పని కానీ, శిలా పని కానీ, నూతన గృహ నిర్మాణ ప్రారంభం కానీ చేసుకోకూడదు. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు నూతన గృహ నిర్మాణాలు, గృహ ప్రవేశాలు ఏమి కూడా చేయరు. కానీ మన తెలంగాణ ప్రాంతంలో గృహ ప్రవేశాలు చేసుకుంటారు. మరి ఆ కర్తరి ప్రతి సంవత్సరం మేలో నాలుగో తారీఖు వస్తుంది. ఏ కొత్త సంవత్సరం ప్రారంభమైనా కూడా ఆ సంవత్సరంలో నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్తరి, వాస్తుకర్తరి. ఈ వాస్తుకర్తరి లోపల మాత్రం ఏ విధమైనటువంటి మట్టి పనే కానీ, గృహ నిర్మాణాలే కానీ, ఎటువంటి కానీ చేసుకోకూడదు. తర్వాత ప్రతి సంవత్సరం లాగానే జూన్ పదవ తారీఖు నుంచి శుక్ర మూడవ ప్రారంభమవుతున్నది. ఆ మూడమ ఒకటో ఒక నెల నెల మట్టుకు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుమూఢ్యమ. అంటే గురుమూఢ్యమ లోపల మనం ఏ విధమైన శుభకార్యాలు చేసుకోము, చేసుకోకూడదు కూడా. అంటే మౌఢ్యంలో చేసే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. చౌలం అంటే గ్రాంధికంలో పరిభాషిక భాష, తర్వాత పోయిందంటే అన్నప్రాశనం, శ్రీమంతం, వీటికి మౌఢ్యమి ఇవన్నీ విసర్జించుకోవచ్చు, తప్పులేదు. మరి ప్రతి సంవత్సరం లాగానే ప్రతి ఒక్కొక్క సంవత్సరానికి బృహస్పతి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. శనీశ్వరుడు రెండు సంవత్సరాల నర ఉంటాడు. సూర్యుడు ఒక మాసం ఉంటాడు. చంద్రుడు ఆదాయము వ్యయం ఏ విధంగా ఉన్నది అనేటువంటి మనం పంచాంగంలో తెలుసుకుంటాం. ముఖ్యంగా అసలు పంచాంగం అంటే ఏంటి అనేటువంటిది మీకు తెలియాలి. పంచాంగం అంటే ఏమిటి? పంచాంగం అంటే ఐదు అంగాలతో కూడి ఉన్నది. ఆ ఐదు అంగాలలో ఒకటవది ఏంటిది? తిథి. ఇప్పుడు సపోజ్ మీరు ఒక కార్యక్రమం చేసేటప్పుడు బ్రాహ్మణ్ దగ్గరికి పోయి ఈ రోజు ఈ తిథి మంచిగా ఉన్నదా?
తీసుకొచ్చేవారు, కానీ మీరు ఇవాళ వెండి పళ్ళెం తెచ్చారేంటి అని అడుగుతారనమాట. అడిగితే అవునా అని చెప్పి ఈయన మనసులో కాసేపు నిశ్శబ్దంగా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎక్కడ ఏం పొరపాటు జరిగేటట్టు. అంటే అంతరేంద్రియ నిగ్రహము అనేటటువంటిది మనం కూడా అలవాటు చేసుకుంటే మనకు కూడా ఆ దృష్టి ధ్యాస అన్నటువంటిది మనకు కూడా కలుగుతుంది అనమాట. అయితే వారు ఆలోచన చేయగా, ఓహో ఇది ఫలానా గోశాల నుండి తెచ్చాను నేను అనుకోకున్నాను అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఆ సాయంత్రం అక్కడ సత్సంగానికి వచ్చేస్తే ఆ ఇంటి యజమాని అడుగుతారనమాట, అమ్మా మరి మీ ఇంట్లో మరి నేను ఈ పళ్ళెం తీసుకుని వెళ్ళడం జరిగింది, మరి మీ ఇంట్లో ఎవరైనా కానీ వంట మీరే చేస్తారా లేకపోతే వంట వాళ్ళు వేరే ఉన్నారా అమ్మా అని అడుగుతారనమాట. అంటే లేదయ్య గారు, మా భార్యకి ఆరోగ్యం బాగోదు, మా ఇంట్లో వాళ్ళకి కొంచెం పనులు ఎక్కువలేండి, అందుకని మేము వంట వాళ్ళనే పెట్టుకుని వంట వాళ్ళతోటి చేయించుకుంటున్నాం. మరి ఆ అమ్మాయి బుద్ధి ఎలాంటిది అని అంటే, ఆ అమ్మాయికి అప్పుడప్పుడు చిన్నవి పెద్దవి కొద్దిగా పోతా ఉంటాయి అయ్యగారు ఇంట్లోనూ, కానీ మేము పన్నాళ్ళు ఎక్కడా చక్కగా దొరకక మేము వాళ్ళనే ఉంచుకుంటున్నాము, పొమ్మంటే ఏంటో ఉండమంటే ఏంటో ఏం గోలలే అని అని ఆ యజమాని చెబుతారనమాట. అప్పుడు ఆ యజమాని అంటే ఆ అమ్మాయికి వంట చేసే అమ్మాయికి దొంగ బుద్ధి ఉన్నదనమాట. కాబట్టి ఆ దొంగ బుద్ధి ఉన్న అమ్మాయి వంట చేసింది కాబట్టి ఆ స్వామి వారికి ఆ పళ్ళెం తస్కరించేటటువంటి భావము కలిగిందనమాట. కాబట్టి ఏంటి వెండి పళ్ళెం తీసుకొచ్చారు ఈయన అని ఆశ్చర్యపోయినాక నిద్రపోతున్నారు కదా పాపం, ఆయన సేద తీరుతున్నారు, ఈ టైంలో మనం లేపి అడగకూడదు ఆయనని భావించి వారు ఏం చేస్తారంటే ఆయన నిద్ర అలసట అంతా తీరిన తర్వాత వారు నిద్ర లేచినాక ఆ స్వామివారు అంటారు, మళ్ళీ సాయంత్రం కూడా అల్పాహారం అక్కడే.
జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీరామ జయ రామ జయ జయ.